హాయ్ అండి, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. అందరికీ ముందుగా సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. ఇది ముక్కనుమ రోజు అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ రెండు రోజుల వీడియో మొత్తం కలిపి తీసిన వీడియో ఈ ఒక్క రోజు నేను అనేది రిలీజ్ చేస్తున్నాను. ఈ సంక్రాంతికి అలాగే కనుమ రోజు నేను ఎలా చేసుకున్నాను అన్నది ఒక చిన్న బ్లాగ్ అయితే చేశాను. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. మనకి ముఖ్యమైన పండగ ఈ సంక్రాంతి. ముందుగా అయితే నేను ఉదయాన్నే దీపారాధనతో అయితే ఈ సంక్రాంతిని అయితే మొదలుపెట్టానండి. నెలకి ఒక రాశి చొప్పున సూర్య భగవానుడు ఏడాది మొత్తం కలిపి పన్నెండు రాశుల్లో సంచరిస్తూ ఉంటాడండి. రా రాశి మారిన ప్రతిసారి సంక్రమణం అంటారు. కానీ ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు సంచరించేటప్పుడు పెద్ద పండుగను జరుపుకుంటారు. అదే సంక్రాంతి పండుగ. ఈ పండుగను మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకుంటాము మన ఆంధ్ర వాళ్ళు. సంక్రాంతి పండుగ ప్రపంచవ్యాప్తంగా సంక్రాంతి పండుగను పెద్ద పండుగలా జరుపుకుంటారు. దక్షిణ దిక్కు వైపు ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకొని పుష్యమాసంలో ఉత్తర దిక్కున సంచరిస్తూ ఉంటాడండి. అందుకే దీన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుస్తారు. సూర్యుడు గమనం మారడం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణం వాతావరణంలో పూర్తిగా మార్పులు వస్తాయి. సంక్రాంతి సౌరమానం ప్రకారం చూసుకుంటారు కాబట్టి ఈ పండుగ తేదీల్లో మార్పులు కూడా ఉండడం చాలా అరుదనమాట. అంటే ఈ సంవత్సరం మనకి భోగి పదమూడో తారీఖు, సంక్రాంతి పద్నాలుగో తారీఖు అయితే వచ్చిందండి. అలాగే మన ఇంటి లోగిళ్ళలో రంగురంగుల ముగ్గులతో గొబ్బెమ్మలతో అయితే మనం వేసుకుంటాం కదా. అలాగే ఇక్కడ నేను సంక్రాంతికి అయితే మా వాకిల్లో నేను సంక్రాంతి ముగ్గునైతే వేసుకున్నాను అనమాట. గొబ్బెమ్మలు కూడా పెట్టడం కూడా చాలా మంచిదండి. క్రిమి కీటకాలు కూడా ఇంట్లోకి అనేవి రావు అనమాట. అందుకోసమనే గొబ్బెమ్మలు కూడా పడ పెడతారు. ఇది సైంటిఫిక్గా ఆలోచిస్తే ఇలా ఉంటుందండి. కానీ పెద్దలు చాలా వరకు చెప్పారనమాట, గొబ్బెమ్మలు కూడా పెడతారు. అలాగే ఇక్కడ మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అనమాట వచ్చాము. వాళ్ళ సంక్రాంతి ముగ్గు అనమాట. రాగానే కొంతసేపు టీ బ్రేక్ తీసుకున్న తర్వాత అయితే గేమ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. హౌసీ చాలాసేపు ఆడుకున్నాము వీళ్ళ ఇంట్లోనే అనమాట. వంట మొత్తం అన్నీ కూడా ఇక్కడ భోజనం అన్నమాట. మార్నింగ్ టెన్ టెన్ థర్టీకి వచ్చాము. నైట్ లెవెన్ ఆర్ ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఆంధ్రాలోనే కాదండి, చాలా చోట్ల కలకూర వండుకుంటారు. మిక్స్డ్ వెజ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేసుకుంటారు. అలాగే చింతకాయతో రసం అయితే పెట్టుకుంటారు అనమాట. మేము కూడా అలానే ఇక్కడ కలకూర చింతకాయలతో చారునైతే పెట్టుకున్నాము. హైదరాబాద్లో ఈ రో ఈ సంవత్సరం చాలా అంటే చాలా ఇదే ఫస్ట్ టైం కదా చూడడం, చాలా బాగా చేసుకున్నారు. నాకు అలా అనిపించింది. వీళ్ళు ఎలా చేసుకుంటారో మనకు తెలియదు కదా. ఇప్పుడు సాయంత్రం ఆఫ్టర్ వన్ థర్టీ నుంచే గాలిపటాలు అనేవి ఎగరేస్తున్నారు ఇక్కడ. చాలా చాలా గట్టి గట్టిగా కేకలు వేసుకుంటూ చాలా సరదాగా అయితే గాలిపటాలు అయితే మేడపైన ఎగరేస్తున్నారండి. ఇక్కడ మా పిల్లలు కూడా చూడండి అంత చక్కగా ఎగరేసేస్తున్నారు. కాకపోతే ఎగరట్లేదు, అది వాళ్ళకి ఎగరేయడం రావట్లేదు. ఇలా గాలిపటాలు చాలానే తెగి ఇంటి మీదే పడుతున్నాయి అన్నమాట. కొన్ని వందల కొద్ది గాలిపటాలు తెగి పడుతున్నాయి. ఈ థ్రెడ్ చాలా షార్ప్గా ఉంటుంది, ఒక్కసారి జస్ట్ ఇట్లా లాగినా కూడా కట్ అయిపోద్ది అనమాట. ఈ దీంతో చాలా ప్రమాదం, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ క్రాకర్స్ కూడా కాలుస్తారు, కలర్ క్రాకర్స్ అయితే వెలిగించారనమాట. చాలా బాగుంది, చుట్టూ చుక్కల్లా అనమాట, చాలా చక్కగా కనిపిస్తుంది అంతా కూడాను. ఇంకా మా ఆయన కూడా మిగిలిపోయాడు, ఇతను కూడా ఎగరేసుకుంటున్నారు అనమాట. మేము ఇంటికి వచ్చాము. కొంచెం దేవుడి గదిలో దీపం పెట్టి ఒక్కసారి ఈవినింగ్ టైంలో కూడా దీపం పెట్టుకుంటారనమాట. సంక్రాంతి రోజు మేము పెట్టుకుంటాము, ఎవరు పెడతారో తెలియదు కానీ దీపారాధన అయితే ఈవినింగ్ టైంలో కూడా చేస్తారనమాట. చూడండి మొత్తం అందరూ కూడా హైదరాబాద్లో మేడపైన ఉన్నారు. ఇక్కడ పారాషూట్స్, లైట్ పారాషూట్స్ అంటారు కదండి, అవి అయితే చాలామంది ఈ రోజునంట వెలిగిస్తారు. మకర జ్యోతి ఉంటుంది, వెలిగిస్తారు కదండి అయ్యప్ప స్వామి కొండపైన. అలాగే ఇక్కడ కూడా మకర సంక్రాంతి రోజు అయితే ఇలా వెలిగిస్తారు. పౌర్ణమి చూడండి నిండుగా కనిపిస్తుంది. అంటే పౌర్ణమి భోగి భోగి రోజు అయిపోయింది, కానీ సంక్రాంతి రోజు కూడా నిండుగా చంద్రుడు అయితే కనిపిస్తున్నారు అనమాట. చీకట్లో ఏమో ఆడేసుకుంటున్నారు వీళ్ళంతా కూడాను. ఇంకా దీపారాధన అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఆడపడుచు ఇంటికి అనమాట. అక్కడి నుంచి తినేసి మేము మూవీకి అయితే వెళ్ళాము. సంక్రాంతికి వస్తున్న మూవీ వెంకటేష్ సార్ది అయితే మూవీకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ కూడా చాలా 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 సరదాగా చాలా ఈరోజు అంతా కూడా హ్యాపీగా అయితే గడిచిపోయిందండి. ఫొటోస్ కూడా మెన్షన్ చేశాను, అక్కడ వీడియోస్ తీయకూడదు కదా, కాపీరైట్స్ పడతాయని చెప్పి అక్కడ ఫొటోస్ కూడా యాడ్ చేయలేదు. మనం ఇంట్లో దిగిన ఫొటోసే నేను యాడ్ చేసుకున్నాను అనమాట. నేను వీడియో కూడా పెద్దగా షూట్ చేయలేదు, ఎక్కువ ఎక్కువసేపు చిన్న చిన్నవే చేశాను అనమాట. అందుకే వీడియో లెంత్ ఎక్కువైతే లేదండి, చాలా చిన్నదే వీడియో కూడాను. ఇలా మూవీకి అయితే రెడీ అయిపోయాము అనమాట. అలాగే నెక్స్ట్ రోజు కనుమ రోజు అనమాట. ఉదయం ఫోర్ థర్టీ ఆర్ ఫైవ్కి ఇట్లా దీపారాధన అయితే చేసేసుకున్నాం అనమాట. చేసుకున్న తర్వాత చక్కగా అయితే రెడీ అయిపోయి ఇప్పుడు ఇంకొక ఆడపడుచు అనమాట, మా హస్బెండ్ వాళ్ళ చెల్లి, ఇంకొక చెల్లి పెద్దనాన్న వాళ్ళ అమ్మాయి, వాళ్ళు కూడా పండక్కి ఇక్కడికి వచ్చారనమాట. వాళ్ళు కూడా ఆంధ్ర వెళ్ళలేదు. వాళ్ళు మేము మళ్ళీ కలిపి మళ్ళీ మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరే ఈసారి కూడా మేము కనుమ కూడా అక్కడే చేసుకున్నాం అనమాట. కుకింగ్, తినడం, అలాగే గేమ్స్ అన్నీ కూడా ఇక్కడ కూడా చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ దీపారాధన అనేది ముందు ముఖ్యం కదండి, అందుకే దీపారాధన చేసుకున్న తర్వాత అయితే వెళ్ళిపోయామన్నమాట అక్కడికి. రోజు కూడా ఇక్కడ హైదరాబాద్లో రథం ముగ్గులు అనేవి వేస్తారు. మనం చాలామంది రథసప్తమి రోజు రథం రథ ముగ్గులు అయితే వేస్తాం కదండి, ఇక్కడ సంక్రాంతి రోజు కూడా వేస్తారు. నేను వీడియో తీయలేదు కానీ చెప్తున్నాను. వచ్చేసామన్నమాట. ఏమే మా చిన్న ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనైతే మళ్ళీ సేమ్ కుకింగ్ సెక్షన్ అనమాట. స్టార్టింగ్ స్టార్టింగ్ కుకింగ్ అనమాట. కుక్ చేసుకున్న తర్వాత తినేసినాక అయితే గేమ్లోకి దిగిపోయామన్నమాట. ఒక త్రీ అవర్స్ నాన్ స్టాప్గా అయితే గేమ్ అయితే ఆడుకున్నాం. ఇక్కడ పిల్లలందరూ వీళ్ళు ఏమేమో ఆడుకుంటున్నారు, ఇక్కడ వీళ్ళు టైం స్పెండ్ చేసుకుంటున్నారు అనమాట. మేము వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని కూర్చున్నాం. ఇక్కడ వంటకి అన్నిటికి రెడీ చేసుకుంటున్నాం అనమాట మొత్తానికి. ఇక్కడ సలాడ్ చూడండి ఎంత చక్కగా అన్నీ రెడీ చేశారు. చూడ్డానికి అట్రాక్షన్గా, తినడానికి ఎమ్మీగా కనిపిస్తుంది సలాడ్ అయితే. నీట్గా డెకరేట్ చేశారనమాట.
అది మా చెఫ్ ఉన్నారు, ఆ చెఫ్లో చేస్తాను. ఆ చుట్టూ ఎక్కడ ఉంటుందా?
వీళ్ళు ఇక్కడ ఏదో సాంగ్స్ పాడుతూ సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు నలుగురు కూడాను చక్కగా పాడేస్తున్నారు. అందులోనూ పైన టైటిల్స్ వస్తాయి కదా, టైటిల్ ప్రకారం అట్లా అనమాట. పల్లవి చరణం పెట్టుకుంటూ పాడుచుకుంటున్నారు అనమాట వీళ్ళకి వీళ్ళే. కనుమ రోజు ఏమేమి కుకింగ్ చేశారంటే మా వదిన గారు ఫ్రాన్స్ దమ్ బిర్యానీ అనమాట. మొత్తం అంతా ఒక బేసన్లో వేసి కలుపుతున్నాను. చాలా ప్రాన్స్, ఎక్కువ ప్రాన్సే ఉన్నాయన్నమాట. అలాగే వేడి వేడి మటన్ అనమాట. వంటలు కొంచెం లేట్గా స్టార్ట్ చేయడం వల్ల అన్నీ కూడా పొగలు అనేవి వస్తున్నాయి. వేడి వేడి చికెన్ ఒక టూ కేజీస్ చికెన్, మటన్కి కేజీ అండ్ హాఫ్, అలాగే గారెలు అనమాట.
అలాగే పెరుగు చట్నీ, ఏది ఉన్నా లేకపోయినా పెరుగు చట్నీ చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే పెరుగు చట్నీ. ఇక్కడ ఆనియన్ సలాడ్, నెక్స్ట్ వేడి వేడి రైస్ అనమాట. అలాగే చింతకాయ రసం, I mean చింతపండు రసం, చింతకాయ కాదు చింతపండే, అవన్నీ అనమాట. ఇప్పుడు ఇవన్నీ తెచ్చుకొని వడ్డించుకొని తినడమే లేటు.
బాయ్. సబ్స్క్రైబ్ చేసుకున్నా చెప్పు.
టు ప్లే గేమ్ అనమాట. హౌసీ ఆడుకుంటున్నాం ఇక్కడ. నిన్న నిన్న హండ్రెడ్ రూపీస్ వచ్చింది సంక్రాంతి రోజు. ఈరోజు కనుమ, కనుమ రోజు ఎయిటీ రూపీస్, మొత్తం వన్ ఎయిటీ రూపీస్ అయితే ప్రాఫిట్ అయితే వచ్చిందనమాట. ఫుల్ గేమ్ అనమాట, ఎంజాయ్. ఈ త్రీ డేస్ కూడా సంక్రాంతి, కనుమ, భోగి మూడు రోజులు కూడా చాలా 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 ఎంజాయ్ చేశానండి. హైదరాబాద్లో కూడా ఊరు వెళ్ళలేదన్న బాధ అయితే నాకైతే అనిపించలేదన్నమాట. చాలా హ్యాపీగా అయితే ఈ త్రీ డేస్ కూడా గడిచిపోయాను అనమాట. చాలా ఎంజాయ్మెంట్ అయితే ఈ త్రీ డేస్ చేసాము. నెక్స్ట్ నా బర్త్డే వీడియో అనమాట. కనుమ జనవరి సిక్స్టీన్త్ నా బర్త్డే అనమాట. మళ్ళీ నా బర్త్డే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. అలాగే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరికీ బాయ్ బాయ్.